ఈ కార్యక్రమంలో గతంలో ఈ విద్యా సంస్థలో సేవలు అందించి ఉమ్మడి రాష్ట్రంలో విద్యా వ్యాప్తికి ఉపయోగపడిన ప్రొఫెసర్లను, మాజీ వైస్ ఛాన్సలర్లను అందరినీ ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు Ambedkar open university vice chancellor మిత్రుడు ఘంటా చక్రపాణి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని అందించి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు మళ్లీ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలన్న చర్చ జరగడం దురదృష్టకరం. దేశ స్థాయిలో పాలకులు ప్రజాస్వామ్యయుతంగా ప్రజల ఆలోచన మేరకు పరిపాలన అందించాల్సిన సందర్భంలో ప్రజల యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడము, ఆ తీసుకుంటున్న నిర్ణయాలు సమాజాన్ని ఆందోళనకు గురి చేయడము మనందరం కూడా ఆలోచన చేసే సందర్భం. ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కేవలం విద్య సర్టిఫికెట్లు ఇవ్వడానికో, డిప్లొమాలో, డిగ్రీలో, డాక్టరేట్లో ఇవ్వడానికో కాదు. ఈ Ambedkar open university P V Narasimha Rao గారు దీన్ని ముందుకు తీసుకువెళ్ళిండ్రు అని అంటే సామాజిక బాధ్యతతోని వారు ఇది ముందుకు తీసుకెళ్లారు. సర్టిఫికెట్ల కోసం అయితే చాలా యూనివర్సిటీలు ఉన్నాయి అప్పటికే Telangana సమాజం. ఉస్మానియా, కాకతీయ లాంటి గొప్ప పేరు ప్రఖ్యాతులుగాంచిన యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ ఒక ప్రత్యేకమైన ఆలోచనతో, లక్ష్యంతో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ప్రారంభించడం, ఈ యూనివర్సిటీలో విద్యనే కాదు, ఈ సమాజంలో ఉన్న సమస్యలను నిశితంగా గమనించి ఈ సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపించే ఆలోచన విధానం కూడా ఇక్కడ నుంచి ప్రజలకు చేరాలి అనే ఒక గొప్ప లక్ష్యంతోని ఈ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు లేదా ప్రత్యేక రాష్ట్రంలో కావచ్చు, మిత్రుడు ఘంటా చక్రపాణి గారు చెప్పినట్టుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ఏ విద్యాశాఖ, ఏ విద్యాలయమైనా నిర్లక్ష్యానికి లోనైంది, గురైంది అని ఈ రోజు మనం చెప్పుకోక తప్పదు. ప్రత్యేకంగా ఈ రోజు పేదలకు అందించవలసిన విద్య, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, విద్య ఒక హక్కుగా, ఈ హక్కును పేదలకు దూరం చేసే అధికారము ఎవరు ఇవ్వలేదు పాలకులకి. ఈ రోజు పాలకులు ప్రభుత్వంలో పేదలకు ఉచితంగా దాదాపుగా అందించాల్సిన విద్యను దూరం చేసి కార్పొరేట్ విద్యాలయాలను ప్రోత్సహించడానికి వీటిని ఒక రకంగా నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అందుకే నేను బాధ్యత తీసుకున్న మరుక్షణం మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చిన్నో, ఈ Telangana రాష్ట్రంలో, Telangana ప్రాంతంలో ఉన్న విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ ను నియమించడానికి కూడా అంతే ప్రాధాన్యత తీసుకొని ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఈ Telangana సమాజం పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్న వాళ్లను, Telangana సమాజం ఏం కోరుకుంటుందో ఆ ఆలోచన అంతా అవగాహన ఉన్న వాళ్లను ఈ రోజు Telangana లో ఉన్న యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ గా నియమించడం జరిగింది. దీని వెనకాల చాలా ఆలోచనలు చేసినాం. యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్లను నియమించడము బాధ్యత కాకుండా సామాజిక న్యాయం అనే కోణాన్ని కూడా ఈ రోజు ఈ విద్యాశాఖలో నియమించిన వైస్ ఛాన్సలర్ల నియామకంలో మీకు కనిపిస్తుంది. ఒకసారి పేరు పేరున మీరు గమనిస్తే.